ఏంటిది సోమాలా?
పెద్ద మనిషి నమస్తే సార్, చెప్పండి ఎట్లా ఉన్నాయి పొలాలు ఇప్పుడు?
నమస్తే. ఇప్పుడిప్పుడే నాటు పెడతాం.
ఇప్పుడిప్పుడే నాటు పెడుతున్నారు. అంటే ఇది నాట, ఇది పచ్చది కనబడేది, ఇది నారు.
ఇది నారు.
ఇది నారు ఈ విధంగా పెడతారు ఇక్కడ.
ఇక్కడ నారు పెట్టాలి పొలంలో.
నాటు పెట్టాలి అంటే ఎన్ని మడులు పెట్టినారు ఇప్పుడు?
ఇవి ఇప్పుడు ఒక ఆరు మళ్ళు పెట్టినాం ఇటు.
ఆ ఆరు మడులు పెట్టినారు. ఎట్లున్నాయి నీళ్ళు, ఎట్లున్నాయి ఏంది
నీళ్ళు ఇక కట్టిపెట్టే, కాలువ రాలే ఇంకా.
అంటే? ఆహా,
ఇక కాలువ వస్తుంది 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 అంటారు, ఇంకా రాలేదు. ఇప్పుడు బావుల నీళ్ళతోనే.
అంటే బావిలో నీళ్ళతో. ఇది బావి ఆ పక్కన?
ఇది బాయి
అంటే ఇది ఏ ఊరు ఇది పెద్ద మనిషి?
మాణిక్యపురం.
మాణిక్యపురం. ఎటువైపు వస్తుంది ఇది?
ఇది అక్కంచెల పెంబార్తి నుంచెల్లి తూర్పుకుంటుంది.
ఆహా, మొన్న ఒక విగ్రహం మాణిక్యపురంలో పెట్టినారు, అది ఏంది
సుఖసత్తయ్య విగ్రహం అంటారు దాన్ని.
అంటే? ఇది సుక్క సత్తయ్య సార్ వాళ్ళ ఊరా ఇది?
అదే ఊరు.
అంటే మీకేమవుతారు చుక్క సత్తయ్య సార్?
పెద్దనాయన అవుతాడు.
మీకు పెద్ద నాయనా? అంటే చుక్క సత్తయ్య సమాధి ఇక్కడనే కదా, ఎక్కడుంది?
అగో అక్కడ ఉంది, అక్కడ ఉంది.
ఆహా, అంటే ఒక పర్యాటక కేంద్రం లాగానే అవుతుంది ఇది. మన కళాకారులు అందరూ వచ్చి ఇది చేస్తారు. మీరేం చేస్తారు సార్?
నేను కూడా డోలు కొట్ట పోతా.
డోలు కొడతారు. ఇది వ్యవసాయం కూడా ఉన్నది.
పండుగలకు పోతాం మేము కూడా.
ఓకే ఓకే. మీ పేరు?
శంకరే, చౌదరపల్లి శంకరే.
శంకరయ్య. చౌదరపల్లి. అయితే ఈ ఈ మాణిక్యపురంలో నేను చూసిన చౌదరపల్లి కుటుంబం ఉన్నది. చౌదరపల్లి అనేది ఇంటి పేరా ఏంది అన్నట్టు?
ఇంటి పేరు, ఇంటి ఇంటి పేరు చౌదరపల్లి.
ఇంటి పేరు చౌదరపల్లి అన్నట్టు. ఇప్పుడు చౌదరపల్లి కూడా వచ్చింది కదా. అదే మీ నాన్న పేరు?
ఆగయ్య,
ఆగయానా. వాళ్ళ నాయన పేరు?
రోసయ్య.
రోసయ్య. ఇంకా
ఇంకా ఇక అంతమంది ఇక వాళ్ళు ఆశ అంటారు, మార్కే అంటారు, ఇక మరి అవి మల్లయ్య.
అంతే. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ మాణిక్యపురం అనేది చుక్క సత్తయ్య పేరుతోని కూడా మాణిక్యపురం అంటే మాణిక్యపురంతోని చుక్క సత్తయ్య పేరుతోనే ఇంకా పట్టణంలో చాలా వెళ్ళిపోయింది.
బయటికి వెళ్ళింది, ఇంకా డెవలప్ అయింది.
ఓకే ఓకే, చాలా ధన్యవాదాలు. Elias, P five news, Manikyapuram. అయిపోయింది.
టెంపుల్ ఎవరు కట్టిర్రు?